హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా స్పెషల్. ఎందుకంటే ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ Lovers Day. నేను ఇప్పుడు ఎక్కడున్నానో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన స్పాట్ అన్నమాట. ప్రేమను గుర్తు చేసే రోజు. ఈరోజు మనం ఒక నైట్ టూర్కి వచ్చేసాం. ఈ టూర్లో ఈ టూర్లో మీరు చూడబోయేది కేవలం నైట్ వ్యూ కాదు, ఈ సిటీ నైట్లో ఎలా బ్రతుకుతుందో, ఎలా ఫీల్ ఇస్తుందో అదే చూపించబోతున్నాను ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ Lovers Day రోజు. ఎస్, మీరు చూస్తున్నదంతా ఆ ట్యాంక్ బండ్ వ్యూ. చూడండి ఎంత గుంపులు గుంపులుగా లవర్స్ అంతా కలకల్లాడిపోతుందో. ఇక్కడ లవర్స్ మాత్రమే కాదు, ఫ్యామిలీ. ఇది టైం ఇప్పుడు కరెక్ట్గా మిడ్ నైట్ ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ టైంలో చూడండి అక్కడ ఎంత ఫుల్గా జనాలతో కలకల్లాడిపోతుందో. నేను అనుకున్నాను పన్నెండు అయింది కదా, అక్కడ ఏం ఉండదేమోలే అనుకున్నాను. కానీ చూస్తుంటే చూడండి ఎంత ఫుల్గా జనాలతో నిండిపోయిందో. అర్ధరాత్రి మిడ్ నైట్ పన్నెండు అయినా కానీ ఇంకా ఈ ట్యాంక్ బండ్ స్పాట్ కలకల్లాడుతూనే ఉంది. ఇది ఈ లవర్స్ డే మాత్రమే కాదు, ఇంకా ఎటువంటి స్పెషల్ డేస్ ఏమున్నా కానీ ఈ ట్యాంక్ బండ్ అనేది చాలా స్పెషల్ అనమాట. ఇక్కడికి వచ్చి నిరసనలు తెలుపుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చేస్తే చాలు ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ప్రశాంతమైన గాలి, మనం ఇక్కడ కమ్మగా ట్రాక్ మీద నడుచుకుంటూ ఆ చివరికి ఈ చివరికి తిరిగితే అటు కానీ ఇటు కానీ కనువిందయ్యే కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు. మీరు సింగిలా రావచ్చు, ఫ్యామిలీయా రావచ్చు, కపులా ఇది మీకోసమే, మీరు కూడా రావచ్చు. చాలా బాగుంటుంది ఈ ప్లేసు, అందరికీ తెలిసిన ప్లేసు. రాత్రి టైంలో ఈ సిటీకి ఒక ప్రత్యేకమైన ఎనర్జీ ఉంటుంది. డేలో బిజీగా ఉండే ఈ సిటీ నైట్లో కామ్గా, బ్యూటిఫుల్, ఎమోషనల్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. అది వీకెండ్ నైట్ అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నేను మీ కళ్ళతో ఇక్కడ నైట్ వ్యూను చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా ఈ నైట్ ఒక మెమొరీ అవుతుంది. సిటీ డెవలప్మెంట్ మోడర్న్ హైదరాబాద్ ఈ సిటీ స్పెషల్, ఎందుకంటే ఇది హిస్టరీ, మోడర్న్ డెవలప్మెంట్ కలిసిన సిటీ. న్యూ సచివాలయం ఈ ట్యాంక్ బండ్కి ఎదురుగానే అది కనపడుతుంది కదా, న్యూ సచివాలయం, అంబేద్కర్ న్యూ సచివాలయం సూపర్గా నిర్మించారు. మీరు కనుక చూసినట్లయితే అక్కడికే వెళ్ళబోతున్నాను. లవర్స్ డే, ఈ వ్యాలంటైన్స్ డే గురించి మాట్లాడుకుందాం. ఈ వ్యాలంటైన్స్ డే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ప్రేమను, అనురాగాన్ని, స్నేహాన్ని వ్యక్తపరుచుకునే ప్రత్యేకమైన ఈరోజు. అసలు ఈ వ్యాలంటైన్స్ డే ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎందుకు వచ్చింది ఆ పేరు?
సెయింట్ వ్యాలంటైన్ అనే ఒక క్రైస్తవ పూజారి నుంచి వచ్చింది ఇది. రోమన్ సామ్రాజ్య కాలంలో సైనికులు వివాహం చేసుకోవడం నిషేధించారు. కానీ ఈ సెయింట్ వ్యాలంటైన్ రహస్యంగా ప్రేమ జంటలకు వివాహం జరిపించేవాడు. అందుకే ఆయన్ని జైల్లో పెట్టి ఫిబ్రవరి ఫోర్టీన్త్న శిక్షించారు. అందుకే ఆయన ప్రేమకు ప్రతీకగా ఆయన పేరు మీదనే వాలెంటైన్, సెయింట్ వ్యాలంటైన్ కాబట్టి వాలెంటైన్స్ డేగా ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. ఇది చూస్తున్నది మ్యార్టీర్స్ మెమోరియల్ స్మారక స్తూపం. తెలంగాణ చరిత్రలో అమరుల త్యాగాన్ని ఎప్పటికీ గుర్తు చేస్తూ నిలిచే గౌరవ స్ట్రాంగెస్ట్ స్తూపం. ఈ అంబేద్కర్ న్యూ సచివాలయం గురించి చెప్పాలంటే ఇది తెలంగాణ ప్రభుత్వ ప్రధాన అడ్మినిస్ట్రేషన్ సెంటర్. ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య నిర్ణయాలన్నీ ఇక్కడే తీసుకుంటారు. ఇది ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖలు, కొన్ని శాఖాధికారుల కార్యాలయాలుగా ఉపయోగించబడుతుంది. ఇది ఈ బిల్డింగ్ తెలంగాణ డెవలప్మెంట్కి ఒక సింబల్గా ఉంటుంది. లోపల సాధారణంగా పబ్లిక్కి ఎంట్రీ ఉండదు, కానీ బయట నుండి నైట్ వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ రోడ్ అంతా కూడా ఒక స్పెషల్ అనమాట. ఈ roadview అంతా కూడా ఎందుకని, ఒకవైపు Tank Bund, ఒకవైపు ఈ న్యూ సచివాలయం, దాని పక్కనే ఆ స్టాచ్యూలు, ఆ పక్కనే Lumbini Park, Ambedkar statue, N N T R gardens, ఆ టైమాక్స్, నెక్లెస్ రోడ్. అసలు ఈ రూట్ అంతా కూడా చాలా ఎవరైనా కొత్తగా హైదరాబాద్ టూర్కి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కనుక ఈ రూట్లో వచ్చి ఇవన్నీ చూసేసినట్టయితే సగం హైదరాబాద్ ఇక్కడే చూసినట్టుగా ఉంటుంది.
బాగుంటుంది.
ఎందుకంటే అన్నీ ఇక్కడే ఉంటాయి, చాలా బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పుడు ఇప్పటికీ ఈ రోడ్డుకి అంత స్పెషల్ ఉంది.
అయితే ఒక
ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వ్యాలంటైన్స్ డే అనేది కేవలం ప్రేమికుల కోసమే కాదు, మన జీవితంలో ఉన్న తల్లిదండ్రులు, స్నేహితులు, గురువులు వంటి వారిపై ఉన్న ప్రేమను కూడా వ్యక్తపరచడానికి ఇది ఒక మంచి అవకాశం.
మీరు
చూస్తున్నది ఎన్టీఆర్ గార్డెన్స్. మీకు ఆ చెట్ల సందుల్లో నుంచి కనపడుతుంది కదా గోల్డ్ కలర్లో ఆ స్టాచ్యూ ఎవరిదో గుర్తుపట్టారా? ఎస్, ఇది భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక న్యాయ యోధుడు, రాజ్యాంగాన్ని అందించి సమానత్వం కోసం జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ అంబేద్కర్ స్టాచ్యూ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహాలలో ఒకటి. ఈ విగ్రహం సుమారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంది. చేతిలో రాజ్యాంగ పుస్తకంతో అంబేద్కర్ గారి ప్రతిమ నిర్మించబడింది. ఈ అంబేద్కర్ స్టాచ్యూ వల్ల తెలంగాణకు గర్వకారణంగా నిలిచింది. ఈ లెఫ్ట్ సైడ్లో ఇప్పుడు మనం చూడబోతున్నాం ఐమాక్స్, ప్రసాద్ ఐమాక్స్. ఈ ప్రసాద్ ఐమాక్స్ రెండు వేల మూడులో ప్రారంభించబడింది. ఈ ఐమాక్స్ కరెక్ట్గా ఈ హుస్సేన్ సాగర్కి ట్యాంక్ బండ్ సమీపంలో ఉంది. ఈ ప్రసాద్ ఐమాక్స్ ఈ హైదరాబాద్ నగర ప్రజలకు, పర్యాటకులకు ఒక ముఖ్యమైన ఆకర్షణీయ స్థలంగా ఉంటుంది ఈ మూవీ థియేటర్. ఒకప్పుడు ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ఐమాక్స్ త్రీ డి స్క్రీన్లో ఒకటిగా ప్రసిద్ధి పొందింది. న్యూ సౌండ్ సిస్టమ్ మరియు అతి పెద్ద తెరపై సినిమాలు చూడడం ప్రత్యేక అనుభూతిని ఇస్తుంది కదా.
దీని లోపల ఏముంటాయంటే మల్టీప్లెక్స్ థియేటర్లు, ఫుడ్ కోర్టు మరియు రెస్టారెంట్లు, గేమింగ్ జోను, షాపింగ్ స్టోర్స్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ తెలుగు, ఇంగ్లీషు, హిందీ అన్ని భాషల్లో సినిమాలు ఉంటాయి. ఈ ప్రసాద్ ఐమాక్స్కి ఒక స్పెషల్ ఉంది ఏంటంటే ఏ మూవీ రిలీజ్ అయినా కానీ ఆ మూవీ టీంలో ఎవరొకరు ఇక్కడికి వస్తారు. ఎక్కువ మూవీ రివ్యూస్ కూడా ఇక్కడే స్టార్ట్ అవుతాయి. అందుకే ఏ కొత్త సినిమా రిలీజ్ అయినా కానీ ఇదొక మూవీకి రివ్యూ స్పాట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది అక్కడ ఏరియా కూడా. మూవీ రిలీజ్ టైమ్స్ అప్పుడు ఎవరైనా పెద్ద హీరోలకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. క్రౌడ్ ఫుల్ క్రౌడ్ వస్తుంది అక్కడికి. ఒకప్పుడైతే ఈ ప్రసాద్ ఐమాక్స్ సినిమా ప్రేమికులకు అద్భుతమైన అనుభవాన్ని అందించే ఒక ప్రముఖ వినోద కేంద్రంగా ఉంది. ఇప్పుడు కూడా అలానే ఉంది దాదాపు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద థియేటర్లు హైదరాబాద్లో ఇంకా కట్టేశారు. అయితే ఈ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర నుంచి యూటర్న్ తీసుకుని వచ్చేసాము. ఇక్కడ ఈ మధ్యలో రౌండ్ అబౌట్ ఉంది కదా, ఈ సర్కిల్లో జస్ట్ అలా తిప్పేసి ఒక ట్రిప్ వేసి మరలా రోడ్ వ్యూని చూపించబోతున్నాను. ఈ సర్కిల్లో నుంచి అంబేద్కర్ స్టాచ్యూ ఎలా కనపడుతుంది అనేది చూద్దాము. ఇటు వెళ్తే నెక్లెస్ రోడ్ వస్తుంది. అంతా క్లోజ్ చేసేసారు. ఆ నెక్లెస్ రోడ్డు వన్ వేనే పెట్టేశారు. సో మీరు చూస్తున్నారు కదా ఈ రౌండ్ అబౌట్ దగ్గర.
అయితే ఈ
ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక విశాలమైన మరి అందమైన ప్రవేశ ద్వారం ఉంది. ఈ నైట్ లైటింగ్ వల్ల ఈ ప్రాంతం ఇంకా ఆకర్షణీయంగా మారుతుంది. ఈ విగ్రహాన్ని బలమైన ఉక్కు మరియు కంచుతో నిర్మించబడింది. అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు టైం అయితే పన్నెండున్నర అవుతుంది, అర్ధరాత్రి అయినా ఇంతమంది ఇక్కడ ఇంత ధైర్యంగా తిరుగుతున్నారు. ముఖ్యంగా మహిళలు ధైర్యంగా బయట తిరగగలగటం అనేది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుల ఫలితం. అది ఒక సమాజం ఎంత అభివృద్ధి చెందిందో తెలుసుకోవాలంటే ఆ సమాజంలో మహిళల స్థితిని చూడాలి. అంటే మహిళలు భయం లేకుండా గౌరవంగా జీవిస్తేనే నిజమైన స్వాతంత్ర్యం ఉంటుంది. అయితే ప్రజెంట్ పోలీస్ భద్రత, సీసీ కెమెరాలు, చట్టాలు మరియు ప్రజల అవగాహన వల్ల మహిళలు రాత్రి వేళల్లో కూడా బయటికి రావడానికి ఇంకా ధైర్యం చేస్తున్నారు. ఇది సమానత్వం పెరుగుతున్న సంకేతం. కానీ అదే సమయంలో ప్రతి ఒక్కరూ మహిళల పట్ల గౌరవం చూపాలి. భద్రత కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, సమాజంలోని ప్రతి వ్యక్తి బాధ్యత. మహిళల భద్రతే దేశ గౌరవం. మనమందరం కలిసి సురక్షితమైన, సమానమైన భారతదేశాన్ని నిర్మిద్దాం. రాజ్యాంగ హక్కులు, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రతి భారత పౌరుడికి సమాన హక్కులు ఇస్తుంది. ఎంతమంది ధైర్యంగా అర్ధరాత్రి అయినా కానీ ఇట్లా ఎలా తిరగలుగుతున్నారు అని అనుకుంటున్నారు చెప్పండి. దేని వలన?
ఎస్, వాళ్ళ రైట్ అది. కొన్ని రైట్స్ ఉన్నాయి. Article fourteen, article fifteen, article twenty one ఈ హక్కులు మహిళలకు కూడా సమానంగా వర్తిస్తాయి. కాబట్టి అర్ధరాత్రి అయినా మహిళలు బయటికి తిరగటం వారి రాజ్యాంగ హక్కు. ఈ ఫోర్టీన్, ఫిఫ్టీన్, ట్వంటీ వన్ అందరికీ సమానత్వం, లింగ వివక్షకు నిషేధం, జీవన హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ. ఈ రైట్స్ వల్లే వాళ్ళంత ధైర్యంగా తిరగలుగుతున్నారు. ఎవరైనా కానీ అడిగితే అది చెప్పొచ్చు, ఈ రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు అది అని ధైర్యంగా చెప్పగలగచ్చు వాళ్ళు. అయితే వాటితో పాటుగా కొన్ని రూల్స్ ఉంటాయి, అవి కూడా పాటించాలి. కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాలో కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ ఇవి ఉన్నప్పుడు కూడా మాకు ఈ రైట్ ఉంది మేము తిరుగుతామంటే పోలీసులు ముడ్డి మీద కొడతారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం కూడా. అయితే ఈ సెయింట్ వ్యాలంటైన్స్ డే రోజు చూడండి, ఈ ట్యాంక్ బండ్ ఎంతగా కలకల్లాడిపోతుందో, మొత్తం కూడా ఈ జంటలతో కలకల్లాడిపోతుంది. అయితే ఈ వ్యాలంటైన్స్ డే రోజు ఒకటి ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. లవర్స్ డే అంటే కేవలం ఈ బయట చట్టబట్టలు వేసుకొని తిరగడమే కాదు, ఒకరినొకరు గౌరవించుకోవాలి, భావాలను పంచుకోవాలి, మంచి జ్ఞాపకాలను సృష్టించుకోవాలి. సో ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా, ఈ ట్యాంక్ బండ్ లాంటి అందమైన ప్రదేశంలో ప్రేమ, ఆనందం, ప్రశాంతత అన్నీ కలిపిన ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తుంది కాబట్టి ఇంతమంది జనాలు ఇక్కడికి వచ్చారు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ డే కొంచెం మెమొరీగా ఉంటుందని అందరు ఇక్కడికి వచ్చారు ఈ అర్ధరాత్రి సమయంలో కూడా. నైట్ ఏరియాలోకి వస్తే ప్రశాంతంగా ఉంటుంది, మంచి చల్లగాలి, వాకింగ్ ట్రాక్ అలాంటివే కాకుండా ఈ chaat, panipuri, ice cream, coffee shops, food stall food stalls అన్నీ ఉంటాయి ఇక్కడ. లవర్స్ డే అనేది కేవలం డేట్ కోసం మాత్రమే కాదు, ప్రేమను గౌరవంగా పంచుకోవటం, ఒకరిని ఒకరు సమయాన్ని క్వాలిటీగా గడపటం, మంచి జ్ఞాపకాలను సృష్టించుకోవటం. ట్యాంక్ బండ్ లాంటి అందమైన ప్రదేశంలో అన్నీ కలిపి ఒక మధురమైన అనుభవం ఇస్తుంది.
అయితే కరెక్ట్గా.
కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్లో మూవీ చూసుకుని వచ్చి ఆ వాక్ ట్రాక్ మీద నడుచుకుంటూ వచ్చి కావాల్సిన ఫుడ్ని అక్కడ తిని ఆ చల్లగాలిలో అక్కడ ఆ వ్యూని చూసుకుంటూ కొంతమంది అయితే ఈ వీకెండ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ ట్యాంక్ బండ్ హైదరాబాద్ హార్ట్. ఈరోజు రోడ్డు పక్కన పెద్ద లేక్ ఉండటం, నైట్లో లైట్స్ లేక్ రిఫ్లెక్ట్ అవ్వటం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మంది ఎందుకు వస్తారంటే couples, friends, families, night walk lovers. February fourteen రోజు ఇక్కడ స్పెషల్ క్రౌడ్ ఉంటుంది. మీరు చూశారు కదా, balloons, street food, ice creams ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. రిలాక్స్ వాక్, నైట్ ఫోటోగ్రఫీ, కొంతమంది ఫోటోగ్రఫీ లవర్స్కి వాళ్ళకి చాలా బాగుంటుంది. Friends time, couple time, night breeze చాలా కూల్గా ఉంటుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది. నైట్ టూరిజము, ఫ్యామిలీ ఫన్ను, ఇట్లా నైట్ కొంచెం ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ ప్లేసులు చాలా బాగుంటుంది, చాలా రిలీఫ్ ఇస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ఇలా నైట్స్ ఎప్పుడైనా అక్కడికి వెళ్ళారా? వెళ్ళినట్టయితే కామెంట్ చేయటం మర్చిపోవద్దు.
నైటే కాదు, ఏ టైంలో అయినా కానీ ఈ ట్యాంక్ బండ్ ఏరియాల్లో మీరు వెళ్ళారా? నాకు తెలిసి వెళ్ళే ఉంటారు. మీరు వెళ్ళి ఉంటే కామెంట్ చేయటం మర్చిపోవద్దు. నెక్లెస్ రోడ్డు ఇవన్నీ కూడా నైట్ డ్రైవ్కి చాలా బెస్ట్ రోడ్స్. ఇక్కడ చాలా బాగుంటుంది. ఈ నైట్ లైఫ్ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి, ఇలా నైట్ రైడ్కి రావాలనుకునే వాళ్ళకి ఈ నెక్లెస్ రోడ్డు కానీ ఇవంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నైట్లో car lights, street lights, food ఉంటాయి, ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. ఇక్కడ చాలా బాగుంటుంది. సిటీ నైట్ లైఫ్ ఎలా ఉంటుందో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. అసలు ఈ నైట్ డ్రైవ్ వల్ల ఏందా ఉపయోగం అనుకుంటారు కొంతమంది. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ నైట్ డ్రైవ్ వల్ల మైండ్ రిలాక్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఏదో ఒక రోజు ట్రై చేయండి
సేఫ్ ప్లేసెస్లో.
ఫైనల్గా ఈ లవర్స్ డే రోజు నేను చెప్పబోయేది ఏంటంటే, మీరు ఎక్కడ ఉన్నా లవ్ అంటే టైం ఇవ్వటం, కేర్ ఇవ్వటం, రెస్పెక్ట్ ఇవ్వటం. కాస్ట్లీ గిఫ్ట్స్ అవసరం లేదు. రియల్ లవ్ అంటే ప్రజెన్స్. ఈరోజు మీకు స్పెషల్ మెమొరీ కావాలి.
అయితే మీ Lovers Day ఎలా గడిచిందో కామెంట్ చేయండి.
మీ ప్రదేశాలు చూడటం కేవలం సైట్ సీయింగ్ మాత్రమే కాదు, అది మధుర జ్ఞాపకాలు సృష్టించడం, స్నేహితులు లేదా ప్రేమికులతో సమయం గడపడం, కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా. కాబట్టి ఎప్పుడూ ఎక్స్ప్లోరింగ్ చేయండి, క్యూరియస్గా ఉండండి మరియు చిన్న చిన్న అందాలను చెరిష్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మనం మళ్ళీ మళ్ళీ కలుద్దాం మరొక కొత్త వీడియోలో. Bye bye.